ఇప్పుడు వాడు ట్రీట్మెంట్ చేయకపోతే వాడు ఏం చేస్తాడు? వాడు సెక్యూరిటీ. వాడి గురించి చూడువా.
ఇప్పుడు ఏం జరిగింది రాబాయ్?
సార్, నేను వాళ్ళు లోపలికి వచ్చారు సార్, నేను బయట పొమ్మని చెప్పా.
ఎవరిని?
వాళ్ళని.
హాస్పిటల్కి వచ్చిన బయట పొమ్మని ఎందుకంటావు?
చాలా మంది ఉన్నారు సార్, ఎక్కువ మంది వచ్చేసారు. ట్రీట్మెంట్ చేసిన ఇబ్బందిగా ఉంటే బయట పొమ్మని చెప్పా. నువ్వు ఎవర్రా బయట పొమ్మని చెప్పేదానికి అని చెప్పేసి నన్ను కొట్టారు సార్. కొట్టి చొక్కా పట్టుకుని నెట్టారు.
నిన్ను కొట్టారా?
మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడగండి సార్, చెప్తారు. పట్టుకొని కొట్టారు. నేనేం చెప్పేది, ఏ ఆగండి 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 చెప్తున్నా కూడా సరే వేసుకుని చంప పట పట అని చెంప పట్టు కొట్టారు నన్ను. ఆ నుంచి నేను వచ్చానంటే మా మామకు ఫోన్ చేశా. మా మామ ఈ విధంగా జరుగుతుంది రా మామ అని చెప్పి నేను పిలిచా. మా మామని రక్తం వచ్చేటట్టు కూర్చొని
నీకేం చెప్పాను నేను?
సార్.
ఏ, నువ్వు రా.
మాట్లాడదానికి స్కోప్ లేదు సార్.
నేను నీకు ఏమని చెప్పాను?
మీరు చెప్పారు సార్ నాకు.
ఏమని చెప్పాను?
మేడం వాళ్ళు ఫోన్ చేశారు సార్ అందుకు.
నేను అడిగిన దానికి చెప్పు, నీకేం చెప్పాను నేను?
మీరు నాకు చెప్పారు సార్, ఫోన్ చేయమని చెప్పారు.
ఏదన్నా గొడవ జరిగితే మాకు ఏమని చెప్పా?
సార్, నా తాళమే పెరుక్కున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఏమన్నా పెరుక్కొని అబ్బాయి, పెరుక్కొని బండి దింకొని పోయిన ఇబ్బంది ఏముంది?
నేను చెప్పాను. అవును సార్, స్టేషన్కి నేను వద్దాం నాకు తీసుకున్నప్పుడు నేను ఏం చేసేది సార్?
నువ్వు 100 కాల్ చెయ్యి, లేదా 1 టౌన్ చెయ్యి.
వాళ్ళు చేయాలి కదా సార్. మేడం వాళ్ళు.
నువ్వు కొట్టడం ఎందుకు? వాళ్ళు కొట్టడం ఎందుకు?
నన్ను కొడుతున్నప్పుడు నేను ఎక్కడ చేస్తాను సార్? నేను ఫోన్, నా ఫోన్ నేనేం చేయాలి?
ఏమైతే?
వాళ్ళు చేయాలి కదా సార్.
కొడితే వెళ్ళిపోతారా వాళ్ళు?
ఎవరు?
కొట్టి వెళ్ళిపోతారు ఎవరైనా?
ఎక్కడ పోతారు సార్?
ఆ? ఆ, నువ్వు చెప్పింది నువ్వు చేయాలి కానీ మీరంతా ఎవరు అబ్బాయి? నీదేమి చొక్కా ఏమి?
మా బాబాయ్.
ఆ?
వాడిని కొట్టారు సార్, వాడిని ఎందుకు?
నువ్వు ఎందుకు వచ్చావు?
నేను కొట్టి నన్ను.
నువ్వు దేనికి వచ్చావు ఇక్కడికి?
మా బాబాయ్ కోసం వచ్చా నేను.
దేనికి వస్తావు ఇక్కడికి? దేనికి వస్తావంట?
పెద్దనాన్న చనిపోతే మా
తాట పెరికే వాళ్ళు లేక మీకు ఇష్టం లేనిపోని గొడవలు చేస్తుంటారు మీరు ఇక్కడ. ఇదే పనే మీకు?
లేదు, నాకు చిరిగిపోతే చెప్పు.
మీరెవరు? మీరెవరు? ఆ? ఎక్కడ గొడవ జరుగుతుంటే ఆ గొడవ జరిగితే మీరు తీరుస్తారా? ఆ గొడవ జరిగితే మీరేమైనా తీరుస్తారా? మీకేం పని అంటే ఇప్పుడు వచ్చి హాస్పిటల్లో గొడవ చేసి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోని కూడా.
సార్, ట్రీట్మెంట్ చేయకపోతే సార్ మేడం అడగాల. వాచ్మెన్ అడిగితే ఏమొస్తుంది సార్?
వీడు కొట్టడం ఏంది? వీడు వాడిని కొట్టారని వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తే మేడం అడిగితే పోవాలా?
ఆ?
వాచ్మెన్ అడిగితే ఏమొస్తుంది?
ఉంటే.
వాడు బయట చెక్.